ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు యెహోవా చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలతో ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారందరికీ కూడా ఆత్మ సంబంధముగా ఇశ్రాయేలుతో సహపౌరులుగా క్రీస్తు యేసు రక్తమును బట్టి దేవుడు మనల్ని చేస్తూ వచ్చినాడు. కనుక విశ్వసించిన వారందరూ కూడా ఇశ్రాయేలుతో సహపౌరులుగా ఎంచబడుతూ ఉంటున్నారు. అట్టి వారికి అందరికీ ఈ వాగ్దానము దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీవు యెహోవా చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అని. దేవుడు నిన్ను అలాగున చేయబోతున్నాడు. యోసేపు తన జీవితంలో తాను అన్నల చేత అమ్మబడి మరి పోతీఫరు గృహానికి బానిసగా పంపించబడుతూ వచ్చినప్పటికీ దేవుడు తనను జ్ఞాపకం చేసుకొని అనేకుల యొక్క ఆకలిని తీర్చడానికి తాను ఎంతగానో శ్రమపడుతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు యోసేపుకు జీవితంలో ఈ వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేరుస్తూ వచ్చినాడు. నీవు యెహోవా చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అంటున్నాడు. ఈ దినాల్లో ప్రత్యేకంగా నీ పరిస్థితి ఏ రీతిగా ఉంటున్నది? అటువంటి పరిస్థితుల గుండా నీవు వెళ్తున్నావా? అయితే ప్రభువు నీ పక్షంగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం 28:5 వచనం అంటున్నాడు, ఆ దినమున సైన్యములకు అధిపతియగు యెహోవా శేషించిన తన ప్రజలకు తానే భూషణ కిరీటముగా నుండును, సౌందర్యము గల మకుటముగా నుండును అని వాగ్దానం చేస్తున్నాడు. శేషంలో నీవు నిలిచి ఉన్నప్పుడు నీ జీవితంలో ఇటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకునేవాడుగా ఉంటావు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనంలో అంటున్నాడు, నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నం వలెనున్నారు కనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నిజంగా మరి కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు అంటున్నాడు. కాపరి తన మందను ఏ రీతిగా కాపాడుతున్నాడు, దేవుడు తన ప్రజలను కూడా కాపాడుతున్నాడు. ఈ రోజు వరకు కూడా దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండి వారిని కాపాడుతూ వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలును కాపాడు దేవుడు కొనుకడు, నిద్రపోడు. ఆ దేవుడే నిన్ను కూడా కాపాడి రక్షించడానికి సమర్థుడు. అలాగే దేవుడు దీవించునుగాక.